ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వేడి సెగలు కక్కుతోంది. ఈ మేరకు అధికార వైసీపీ, విపక్ష టీడీపీ, జనసేన కూటమి సమర సన్నాహాల్లో మునిగి తేలుతున్నాయి. 7 విడతల్లో దాదాపు 69 నియోజకవర్గాల్లో మార్పులు చేశారు సీఎం జగన్. ఇప్పటికే వైసీపీ మెజారిటీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన సీఎం జగన్ ఎన్నికల కథన రంగంలోకి దూకారు. అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలైన టీడీపీ, జనసేన కూటమి ఎన్నికల శంఖారావాన్ని పూరించింది. ఈ క్రమంలో why not 175 నినాదంతో సీఎం జగన్ వరుసగా సిద్ధమనే నినాదంతో బహిరంగ సభలతో ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ప్రజా వ్యతిరేకత ఉన్న ఎమ్మెల్యేలను పక్కన పెట్టి కొత్త వారికి టికెట్లు కేటాయిస్తూ ముందుకెళ్తున్నారు. అభ్యర్థుల ఎంపిక విషయం ప్రత్యర్థులకు అంతు చిక్కకుండా వ్యూహాత్మకంగా వైసీపీ అడుగులు వేస్తోంది. టీడీపీ, జనసేన కూడా మేము సిద్ధమే అంటున్నాయి. టీడీపీ, జనసేన కలిపి రా కదిలిరా కార్యక్రమంలో chandrababu, పవన్ పాల్గొంటుంటే అటు chandrababu కుమారుడు లోకేష్ శంఖారావం కార్యక్రమంతో ప్రజల్లోకి వెళ్తున్నారు. మరోవైపు chandrababu భార్య సైతం ఎన్నడూ లేని విధంగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి నిజం గెలవాలంటూ ప్రచారం మొదలుపెట్టారు. వికసిత్ భారత్ పేరిట బీజేపీ శ్రేణులు ప్రచారం చేస్తున్నాయి. కాంగ్రెస్ అయితే ప్రత్యేక హోదా ఇస్తామంటూ 6 గ్యారంటీ పథకాలు చూపిస్తూ తెలంగాణలో అధికారంలోకి వచ్చినట్టు ఏపీలో కూడా అధికారం చేజిక్కించుకోవాలని ఉవ్వులూరుతున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఏ పార్టీ గెలుస్తుంది అంటూ సర్వేలు మొదలయ్యాయి. ఈ క్రమంలోనే టైమ్స్ now matrix survey వచ్చింది. సార్వత్రిక ఎన్నికలతో పాటుగా ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు కూడా జరగనున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా సర్వే ఏపీలో హాట్ టాపిక్గా మారింది. టైమ్స్ now matrix సర్వేలో ఏపీలో ఈసారి వైసీపీ అధికారంలోకి వస్తుందని సర్వే చెబుతోంది. కేవలం ఎంపీ సీట్ల వరకే సర్వే చేసిన నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో 25 ఎంపీ సీట్లకు గాను వైఎస్ఆర్సీపీ 19 స్థానాల్లో విజయం సాధిస్తుందని టైమ్స్ now matrix survey అంచనా వేసింది. జనసేన, టీడీపీ కూటమికి 6 ఎంపీ స్థానాలు దక్కొచ్చని అంచనా వేసింది. జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ ఏపీలో గెలవడం కష్టమని సర్వే చెబుతోంది. ఇదే సమయంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అద్భుత పనితీరు కనబరుస్తున్నారని సర్వేలో వెల్లడైంది. టైమ్స్ now matrix సర్వేలో ఏపీ సీఎం జగన్ పనితీరు అద్భుతంగా ఉందని 38% మంది అభిప్రాయపడ్డారు. మరో 26% మంది ప్రజలు జగన్ పరిపాలన బాగుందని సంతృప్తి వ్యక్తం చేశారు. 34% మంది జగన్ పనితీరు పట్ల అసంతృప్తి వ్యక్తం చేయగా 2% మంది ఏమీ చెప్పలేమని వెల్లడించినట్టు టైమ్స్ now matrix survey తెలిపింది. ఇదిలా ఉండగా ఏపీలో ఫ్యాన్ ప్రభంజనం కొనసాగుతుందని మరో సర్వే స్పష్టం చేసింది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ హవా కొనసాగనుందని పలు సర్వేలు స్పష్టం చేస్తున్న విషయం తెలిసిందే. తాజాగా Zee News Matrix poll survey ప్రకారం ఆంధ్రప్రదేశ్లో మళ్లీ వైఎస్ఆర్సీపీకి పట్టం కట్టనున్నట్టు వెల్లడించింది.
Zee News Matrix opinion poll survey ప్రకారం ఏపీలో జరగబోయే లోక్సభ ఎన్నికల్లో మొత్తం 25 స్థానాలకు గాను 19 స్థానాలు గెలుచుకుంటుందని వెల్లడించింది. టీడీపీ జనసేన కూటమి 6 స్థానాలకు పరిమితం కానుందని, బీజేపీ అండ్ కాంగ్రెస్ పార్టీలు ఖాతా కూడా తెరిచే అవకాశం లేదని అభిప్రాయపడింది. Zee News Matrix opinion poll ప్రకారం మరోసారి ఏపీలో జగన్ ప్రభంజనం కొనసాగనుందని తేలటంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నెలకొంది. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అవినీతికి తావులేని పారదర్శక పాలన వల్లనే సీఎం జగన్కు ప్రజాదరణ దక్కుతుందని పలువురు అభిప్రాయం.